Hi, welcome to Cube T V. నేను మీ యాంకర్ ఫాతిమా. ప్రముఖ ఆయుర్వేదిక్ నిపుణులు డాక్టర్ చిట్టిభట్ల మధుసూదన్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. Hi sir.
Hi అమ్మా.
సార్, చాలా మంది స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ సంతానం సంబంధించి కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. దాని గురించి, పురుషుల గురించి ఏమైనా చెప్తారా? చిట్కా కావాలంట మన వ్యూవర్స్ చెప్తా అడుగుతున్నారు.
చాలా మంచి ప్రశ్నమా. ఈ రోజుల్లో సంతానలేమి సమస్య విపరీతంగా పెరిగిపోతుందమ్మా పూర్వతన కాలంతో పోల్చుకుంటే. సో వివాహం అయిన తర్వాత చాలా సంవత్సరాల వరకు కూడా సంతానం అయ్యేటువంటి పరిస్థితి లేదమ్మా. దీన్ని మనం కారణాల గురించి ఆలోచించినట్లయితే స్త్రీలలో ముప్పై ఐదు శాతము, పురుషుల్లో ముప్పై ఐదు శాతము, ఇద్దరు కలిపి ముప్పై శాతం ఉంటుందమ్మా. అంటే స్త్రీలలో సంతానలేమి వల్ల సంతానం కలగపోయేదానికి అవకాశం ఉంది, పురుషులకు ఏదైనా సమస్య ఉన్నా సంతానం కలగకపోయేదానికి అవకాశం ఉంది. ఒక్కొక్కసారి దంపతుల్లో ఇద్దరికి కూడా ప్రాబ్లం ఉంటుందమ్మా. సో దానివల్ల కూడా సంతానం కలగదు. సో పురుషుల్లో సంతానలేమి సమస్యకి ప్రధానంగా వీర్య కణాల్లో ఉన్నటువంటి సమస్యలమ్మా. అంటే వీర్య కణాల్లో సంఖ్యలో ఏదైనా సమస్య ఉన్నా, లేకపోతే చలనంలో ఏదైనా సమస్య ఉన్నా, లేకపోతే నాణ్యతలో ఏదైనా సమస్య ఉన్నా సంతానం కలగపోయేటువంటి అవకాశం ఉంటుందమ్మా. కానీ సంఖ్య, అదేవిధంగా ఆ యొక్క మొటిలిటీ అంటే ఆ యొక్క చలనము అన్ని బాగున్నా ఎక్కువ శాతం మందిలో నాణ్యత అంటే వీర్య కణాల నాణ్యత లోపాల వల్ల సంతానం కలగపోయేటువంటి అవకాశం ఎక్కువ శాతం మందిలో ఉండేటువంటి అవకాశం కూడా ఉంటుందమ్మా. ఇప్పుడు వీర్య కణాల నాణ్యత అనేసరికి నిజంగా చెప్పుకోవాలంటే శాస్త్రీయంగా వీర్య కణాల్లో తల, మెడ, తోక అనేటువంటి మూడు భాగాలు ఉంటాయమ్మా. సో తలలో సమస్య ఉన్నా సంతానం కలగపోయేటువంటి అవకాశం ఉంటుంది. మెడ అంటే వీర్య కణాల్లో ఉన్నటువంటి మెడ సరిగ్గా తయారు కాకపోయినా సంతానానికి అవకాశం ఉండదు. అట్లే వీర్య కణాల్లో తోక అంటే చలనానికి ఉపయోగపడేటువంటి తోక సరిగ్గా ఏర్పడకపోయినా సంతానం కలగదమ్మా. చాలా మందికి తెలియదు ఇది. సో ఈ నాణ్యత లోపాల వల్ల కూడా మగవారిలో చాలా మందిలో ఈ రోజుల్లో ఆధునిక కృత్రిమ ఈ యొక్క నాగరిక సమాజంలో సంతానం కలగకపోవడం వల్ల వేలాది రూపాయలు కూడా ఖర్చు పెట్టుకుంటున్నారు. కానీ కొంతమందిలో సత్ఫలితాలు కలుగుతున్నాయి, కానీ కొంతమందిలో ఆశించినటువంటి ఫలితాలు కూడా కలగడం లేదమ్మా. మరి ఈ నాణ్యత లోపాలను సరిదిద్ది వీర్య కణాల యొక్క సంఖ్యని చలనాన్ని చక్కదిద్దేందుకు అద్భుతమైనటువంటి ప్రకృతి ప్రసాదించినటువంటి ఔషధాలు ఉన్నాయమ్మా. వాటిలో కొన్ని ఔషధాల గురించి నేను మీకు మన ప్రేక్షకులు తెలియజేయడం కూడా జరిగింది. ఈ వీడియోలో ఈ ఎపిసోడ్లో మరొక కొత్త ఫార్ములాను కూడా చెప్తానమ్మా. ఈ యొక్క ఫార్ములా తయారీకి జస్ట్ నాలుగు పదార్థాలమ్మా. చాలా చీపు, అన్ని దొరుకుతాయి, అందరికీ అందుబాటులో ఉంటాయి, తయారు చేసుకోవడం సులువు, వాడడం సులువు, రిజల్ట్స్ కూడా చాలా త్వరగా వచ్చేటువంటి అవకాశం ఉంటుందమ్మా. వాళ్ళు ఇంగ్లీష్ మందులు వాడుకుంటూ కూడా ఈ యొక్క మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం వాడుకోవచ్చమ్మా. చాలా మంది సందేహపడుతుంటారు, ఇంగ్లీష్ మందులు వాడుతున్నాం కదా మళ్ళీ ఇది వాడొచ్చా వాడకూడదు అని చెప్పేసి. ఏమాత్రం ఇబ్బంది లేకుండా నిరభ్యంతరంగా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం కూడా వాడుకోవచ్చు. కానీ ఒక షుగర్ వ్యాధిగ్రస్తులు మాత్రం ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధంలో ఉన్నటువంటి పటిక బెల్లం పొడిని మినహాయించి మిగతా పదార్థాలతో కలిపి ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవాలమ్మా. షుగర్ వ్యాధి కాకుండా, వ్యాధిగ్రస్తులు కాకుండా మిగతా వాళ్ళ ఎవరైనా సంతానం లేమితో మగవాళ్ళు బాధపడుతుంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం ఈ పద్ధతిలో వాడుకొని లబ్ధి పొందవచ్చమ్మా. ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మా నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ అమ్మా.
Okay sir.
దీంట్లో చాలా వరకు మీకు తెలిసినటువంటివి, ఒకటో రెండు మీకు తెలియనట్టు ఉంటాయమ్మా, ప్రేక్షకులు కూడా తెలియకపోవచ్చు, అవి కూడా మనం తెలుసుకుందామమ్మా.
Okay sir.
ఇప్పుడు ఏనుగు పల్లేరు కాయలు ఉంటారమ్మా, ముళ్ళు ముళ్ళు ఉంటాయమ్మా. మనము పొలాల్లో దారిలో వెళ్ళేటప్పుడు మన బట్టలు అంటుకుంటుంటాయమ్మా.
అవును సార్, ముళ్ళులు గుచ్చుకుంటున్నాయి.
పొలాల్లో చాలా మందికి పల్లెటూరులో అయితే కనుక్కుంటారమ్మా. ఈ ఏనుగు పల్లేరు కాయలు ఎండించినటువంటివి మనకు మార్కెట్లో దొరుకుతాయి. సో వీటి పౌడర్ దొరుకుతుందమ్మా. సో ఆ పౌడర్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోండి అమ్మా.
ఓకే.
మెడిసిన్ తయారు చేసేటువంటి విధానం కూడా చెప్తాను నేను. ఏనుగు పల్లేరు కాయల యొక్క పొడి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోండి. అట్లే తిప్పసత్తు పొడి అని చెప్పేసి దొరుకుతుందమ్మా. తిప్పసత్తు, దీన్ని గుడూచి సత్వం అంటారమ్మా. ఇది ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోండి అమ్మా. ఇవన్నీ మనకు మార్కెట్లో దొరుకుతాయమ్మా.
ఓకే.
అట్లే మూడవది ఉసిరి, ఉసిరి చూర్ణం కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
ఉసిరి చూర్ణం. ఇవి ఉసిరికాయలు, ఎండు ఉసిరికాయలతో.
ఉసిరికాయలు ఎండబెడితే ఎండబెడితే ఈ విధంగా ఉంటుందమ్మా. దీని పౌడరు మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
ఓకే.
సో ఈ పౌడర్ కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా. సో చిట్ట చివరగా పటిక బెల్లం పొడి, దీన్ని చీనా కలకండ, నవ్వుబోతు, మిశ్రి ఇట్లా రకరకాల పేర్లతో పిలుస్తుంటారమ్మా. ఈ పౌడర్ కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా. సో ఈ నాలుగు పదార్థాలు కలిపేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ తయారవుతుందమ్మా.
ఓకే.
కలిపేసేయండి అమ్మా. నాలుగు పదార్థాలు బాగా కలపాలన్నమాట.
ఓకే.
ఒక అర నిమిషం ఒక నిమిషం లోపల మొత్తం బాగా మిక్స్ అయిపోతుందమ్మా ఈ నాలుగు పదార్థాలు కూడా. సో ఈ నాలుగు పదార్థాల్లో కూడా అద్భుతమైనటువంటి ఔషధ శక్తులు ఉన్నాయమ్మా. కాబట్టి ఒక షుగర్ వ్యాధిగ్రస్తులు మాత్రం పటిక బెల్లం వాడకూడదు, మిగతా వాళ్ళందరూ వాడుకోవచ్చమ్మా. సో షుగర్ వ్యాధిగ్రస్తులు ఆ యొక్క పదార్థాన్ని మినహాయించి మిగిలిన మూడు కలుపుకోవాలి, మిగతా వాళ్ళు నాలుగు పదార్థాలు కలుపుకోవచ్చు, కలుపుకొని వాడుకోవాలి. చూడండి ఒక అర నిమిషం లోపే నేను చెప్పినట్టు బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క సంతానాన్ని కలిగించేందుకు అద్భుతమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది. పురుషులు వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధం. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధము మనకి ఒక ఫార్టీ డేస్కి వస్తుందమ్మా. అమ్మా టూ హండ్రెడ్ గ్రామ్స్ ఔషధం తయారైంది కదమ్మా, ఒక ఫార్టీ డేస్కి వస్తుంది. ఫార్టీ డేస్ తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకోవాలమ్మా. అంతేగాని మనం ఏదో ఐదు మాసాలకు ఆరు మాసాలకు ఒకసారి తయారు చేసుకుని పెట్టుకుని అయితే వాడుకోకూడదమ్మా, దాని ఔషధ గుణాలు తగ్గిపోతాయి. సో ఫార్టీ డేస్కి ఒకసారి ఫార్టీ డేస్కి ఒకసారి ఫ్రెష్గా తయారు చేసుకోవాలి, వాడుకుంటుండాలి. దీర్ఘకాలం వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా,
ఇది ఎంత ఎంఎల్ వాడాలి గురుగారు?
చెప్తానమ్మా. సో రోజు ఏం చేస్తారంటే ఉదయం పూట ఆహారం తర్వాత ఒక అరగంట తర్వాత ఈ విధంగా ఒక ఫిఫ్టీ ఎంఎల్ కాచిన పాలు తీసుకోవాలమ్మా.
కాచిన పాలు ఫిఫ్టీ ఎంఎల్.
కాచిన పాలు ఫిఫ్టీ ఎంఎల్ ఒక గ్లాస్లో తీసుకుని అందులో హాఫ్ టీ స్పూను మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ కలుపుకోవాలమ్మా.
ఓకే.
So fifty M L to hundred M L కూడా పాలు తీసుకోవచ్చు. ఒక అర టీ స్పూన్ కలిపేసేయండి అమ్మా.
సో మనం పాలు తీసుకున్నాము, కాచిన పాలు. కాచిన పాలల్లో హాఫ్ టీ స్పూన్ అంటే ఇంచుమించు టూ అండ్ హాఫ్ గ్రామ్స్ వరకు లేదా త్రీ గ్రామ్స్ వరకు పౌడర్ కలుపుకోవచ్చు. చూడండి అమ్మా, అద్భుతమైనటువంటి పానీయం రెడీ అయిపోయింది. చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది అమ్మా, రిజల్ట్స్ కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి.
అవును sir.
ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఆ యొక్క మిల్క్ని మనం ఉదయం పూట టిఫిన్ చేసిన తర్వాత ఒక అరగంట తర్వాత తీసుకోవాలి. మళ్ళీ రాత్రి పడుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి తీసుకోవాలమ్మా. ఇదే పద్ధతిలో అంటే మెడిసిన్ ఏమో ఒకసారి తయారు చేసి పెట్టుకుంటాము, ఫార్టీ డేస్కి సంబంధించినటువంటి మెడిసిన్ వాడేటప్పుడు మిల్క్లో మాత్రం పొద్దున పూట మిల్క్లో కలుపుకొని తీసుకోవాలి, రాత్రి పడుకునేటప్పుడు కూడా మిల్క్లో కలుపుకొని తీసుకోవాలి. ఈ విధంగా కంటిన్యూగా వాడుకోవచ్చమ్మా. ఏదో కొన్నాళ్ళ పాటు వాడడం మంచిది, తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అలాంటిది ఏం లేదు. మనకు రిజల్ట్ వచ్చేదాకా వాడుకోవచ్చు. ఇంగ్లీష్ మందులు వాడుతూ కూడా ఇంతకుముందే చెప్పాను కదమ్మా, ఇది వాడుకోవచ్చు. దీనివల్ల ముఖ్యంగా వీర్య కణాల దోషాలు ఇంచుమించు అన్ని తొలగిపోతాయమ్మా. సో మగవాళ్ళకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్ని తొలగిపోతాయి. సంతానం కూడా చాలా త్వరగా కలిగేందుకు ఇవి అన్ని మందులు సహకరిస్తాయమ్మా. ఈ రోజుల్లో నేను చెప్పినట్టు చాలా మందికి ఈ యొక్క సంతానం లేని సమస్యలు మగవాళ్ళు కూడా ఇబ్బంది ఉంటుంది కాబట్టి మరి మగవాళ్ళు కూడా ఇలాంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా వాళ్ళకు మంచి సంతాన ప్రాప్తి కలుగుతుందమ్మా.
Okay, thank you so much sir. So మా వ్యూవర్స్ అందరూ ఇది వాడాలని కోరుకుంటున్నాను. ఇంకా ఏమైనా కొత్తగా ఏమైనా సమస్యలతో మీరు బాధపడుతుంటే మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాము. అండ్ మీరు కమెంట్ రూపంలో మాకు తెలియజేస్తే మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Thank you so much. Bye bye, signing off.